ఇదిగోండి, ఇలా దొర్లించిన ఏమవుదండి. ఇదిగోండి, చూశారు కదా.
సోలు కొట్టే ముందు మనం ఈ విధంగా ఎండలో కళ్ళంలో కావచ్చు, లేదంటే మనం ఏ ప్లేస్లో అయితే కొడుతున్నామో అక్కడైతే ఒక 3-4 గంటల సేపు ఆరవేసుకోవచ్చు. లేదంటే ఒక రోజు ముందు కూడా మనం ఈ విధంగా ఆరవేసి అయితే ఆ తర్వాత గింజనైతే వేరు చేస్తామన్నమాట.
Hi guys, welcome to ASR tribal culture. Guys, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. మనం లాస్ట్ టైం సోల్ సామలు ఏరినప్పుడు మీకైతే ఆ గింజలు వేరు చేసేటప్పుడు మీకు వీడియో అయితే చూపిస్తాను అన్నాను కదా గైస్. ఈ రోజు అయితే ఆ వీడియో అయితే మీ ముందుకు అయితే రావడం జరిగింది. సో ఆ సోలు నుంచి మనం గింజల్ని వేరు చేసేటప్పుడు అసలు ఎంత కష్టపడతాం, మా ప్రాంతంలో ఏ విధంగా వాటిని వేరు చేసుకుంటారు, వేరు చేసుకునే పద్ధతులు కూడా 2-3 రకాలు అయితే ఉన్నాయండి. పశువులతో తొక్కించడం లేదా మా స్వతహాగా మేమే కర్రలతో కొట్టి వాటిని గింజల్ని వేరు చేయడం అనేది మా గిరిజనుల ఒక ప్రత్యేకం అన్నమాట. సో ఆ వీడియో అయితే ఇప్పుడు మీ ముందుకు అయితే వచ్చేసాము. సో ఆ గింజల్ని వేరు చేసేటప్పుడు మన వాళ్ళు ఎలా కష్టపడతారు, ఒక్కొక్కరి ఎక్స్ప్రెషన్స్ ఒకలాగా ఉంటాయి, వాటన్నిటి కూడా మీకైతే చూపిస్తాను. చాలా సరదాగా, చాలా అల్లరి చిల్లరగా, చాలా సంతోషంగా అయితే ఈ పని అయితే ముగిస్తారండి. ఒకసారి చూద్దాం, అది కొట్టే ఫార్మేషన్ కూడా ఎలా ఉండబోతుంది అనేది మీకైతే చూపిస్తాను. ఆ జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, చాలా ఉత్సాహంగా అయితే పనిచేస్తారనమాట. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. చూడండి, ఆ కళ్ళంలో అయితే చాలా మంది సోల్ని అయితే కొడుతున్నారు. సో దగ్గరికి అయితే వెళ్దాం. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, స్త్రీ పురుషులు అందరూ కూడా చక్కగా అయితే పనిచేస్తున్నారు. దగ్గరికి అయితే వెళ్దాం. చూడండి, ఒకరికి మించి ఒకరు పోటీగా అయితే కొడుతున్నారు. ఇక్కడ వచ్చేసి అందరు జెంట్స్ కొడుతున్నారు అనమాట. మనం అవతల చూస్తే మాత్రం అక్కడ మాత్రం అందరు గర్ల్స్, లేడీస్ అందరు కొడుతున్నారు. చూడండి, కర్రలతో కొట్టేటప్పుడు మాత్రం కరెక్ట్ కొట్టాలి. ఒకేసారి ఆ సరౌండింగ్ అనేది మనం ఆ స్టిక్స్ని బ్యాక్ సైడ్ తీసుకెళ్ళి చక్కగా కొడితే మాత్రం అవి చక్కగా పడతాయి. లేకపోతే కర్రలతో కొంచెం దెబ్బలు కూడా తగిలే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఆ గడ్డి ఉంది కదా, దాన్ని అయితే మనం కొడుతున్న ప్రతి స్టెప్కి అయితే మనం ఈ విధంగా బయటకు అయితే పడేయాలన్నమాట. అది కూడా పడేయకుండా తర్వాత మళ్ళీ వాటి నుంచి కూడా మనం పిక్కలు అయితే వేరు చేసుకోవాలి. గింజలు ఉన్నాయి కదా, ఆ గింజలను అయితే మనం వేరు చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, అదైతే.
చిన్నపిల్లల్ని కూడా చూడండి, ఎంతో ఉత్సాహంగా ఈ పనిలో పాలు భాగస్తులై చాలా చక్కగా అయితే పనిచేస్తారనమాట. చిన్న పెద్ద తేడా లేదండి, పనిచేసే కెపాసిటీ ఉంటే చాలు. ఎందుకంటే ఇలాంటి పనులు చేసే మా పూర్వీకులు చాలా చక్కగా జీవించేవాళ్ళు. రెండు బేచ్లుగా అయితే ఇక్కడ డివైడ్ అయి కొడుతున్నారండి. ఇదిగోండి, ఒక బేచ్ అయితే ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే. చూద్దాం ఇంకో బేచ్ కూడా ఇంకా ఎలా పని చేస్తున్నారు అనేది. ఇదండి, ఇలా అయితే పని చేసుకుంటాం అనమాట మా ప్రాంతంలో. ఇలా పని చేస్తే కానీ మనకు ఆ సోలు పంట అనేది మన చేతికి అయితే రాదు. ఇదిగోండి, బయట తీసుకున్న ఆ గడ్డ ఉంది కదా, ఏదైతే ముందుగా నుజ్జు నుజ్జు అయిందో దాన్ని అయితే మనం వేస్ట్ చేయకుండా ఇదిగోండి ఇట్లాగైతే చిన్న చిన్న కర్రలతో మనకి చేతిలో తీసుకునే చిన్న చిన్న కర్రలతో కొట్టి అయితే మళ్ళీ గింజలను అయితే వేరు చేస్తారు. సో దీన్ని కూడా 3-4 రౌండ్లుగా అయితే కొట్టాలి, అప్పుడే మనకు ఆ గింజ అనేది చక్కగా అయితే వస్తుంది అనమాట. అది మీకు చూపిస్తాను ఇప్పుడు. కొట్టేటప్పుడు కూడా అందరూ ఒకేసారి కొట్టినట్టయితే మనకు అంత కంఫర్ట్ అయితే ఉండదు, వీలైతే కర్రలు కూడా తగులుకునే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఒకరు కొట్టిన తర్వాత ఒకరు అయితే కొట్టాలి. ఇది కొట్టేటప్పుడు కూడా చూడండి, ఆ సర్కిల్ అనేది రౌండ్గా తిరిగి తిరిగి అయితే కొడుతున్నారు అనమాట. పనిలో అంత మంచి ఉత్సాహం అయితే కనిపిస్తుంది. ఇదిగోండి, ఇలాగైతే గాలి కొట్టి చూడాలి అసలు గింజ అనేది ఎలా వచ్చింది అనేది మనకైతే కనిపిస్తుంది. ఆ తర్వాత మనం డిసైడ్ అవ్వాలన్నమాట గాలి ఎత్తాలా లేదా అనేది. ఇది చక్కగా అయితే గింజలు అయితే వేరైపోయాయి. సో ఇప్పుడైతే గాలి ఎత్తేయడానికి మన వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు. ఇదిగోండి, ఆ గడ్డి ఉంటుంది కదండి, దాన్ని వేరు చేసే విధానం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. చూడండి, ఇట్లాగైతే తీసుకోవాలన్నమాట. అలానే ఆల్మోస్ట్ అయితే ఇది గింజలు అయితే వేరైపోయింది. ఇప్పుడైతే గాలి ఎత్తడానికి అయితే రెడీగా ఉన్నారనమాట మన వాళ్ళు. గాలి ఎత్తే ముందు ఒక చోట అయితే ఈ విధంగా చక్కగా అయితే పెట్టుకోవాలి. అప్పుడే వాటిని సేటతో తీసుకొని చక్కగా అయితే గాలి ఎత్తడానికి అయితే అవుతుంది అనమాట. పని అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. చూడండి, డ్రైవింగ్ చేయి, డ్రైవింగ్ చేయి, వెరీ గుడ్. చూడండి, ఎంతో ఉత్సాహంతో అయితే పని చేస్తున్నారు అనమాట. క్లియర్గా అయితే ఆ గింజలను అయితే తుడుచుకొస్తున్నారండి గన్నెల సహాయంతో. గన్నెలు అనేవి ఇంటీరియర్ ఏజెన్సీలో చాలా మట్టుకు ఉపయోగపడతాయండి. అవి కూడా నేచురల్గా దొరికేవే.
చూడండి, లక్ష్మణ్ రేఖను అయితే గీస్తున్నాడు మనోడు. ఇట్లా గీయడం అనేది ఆనవాయితీ అండి. అది ఆ పూర్వీకుల నుంచి ఒక ఆచారంగా అయితే వస్తుందన్నమాట. ఇలా గీయడం పెద్ద పని అయితే పెద్ద అవసరం అయితే లేదు, నీడైతే లేదు, కానీ ఇది ఒక ఆచారం అనమాట అంతే. ముందు పూర్వీకుల నుంచే వచ్చింది కాబట్టి. ఇట్లా నీళ్ళు కొద్దిగా చల్లి అయితే ఒక ఆచారం ప్రకారం అయితే ఈ విధంగా అయితే నీళ్ళను చిన్న గ్లాసులో అయితే పెడతారండి. ఆ తర్వాత వచ్చేసి గాలి ఎత్తడం అయితే స్టార్ట్ చేసేస్తారనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో చూడండి, గాలి ఎత్తేది చూస్తే మాత్రం నిజంగా ఆ గింజలు అనేవి చాలా దూరంలో అయితే పడతాయి అనమాట. సో అందుకనేసి మెల్లగా అయితే పోయాలి ఫస్ట్ గాలి ఎత్తేటప్పుడు మాత్రం. గాలి ఎత్తేటప్పుడు కూడా గాలి అనేది చాలా చక్కగా ఒక లైన్లో ఒక సైడే గాలి కొట్టేలాగా అయితే రావాలి. అప్పుడే చక్కగా అయితే ఆ పొల్లు కానీ లేకపోతే ఆ డస్ట్ అనేది చక్కగా అయితే వెళ్తుంది అనమాట. ఆ తర్వాత మనం పోసిన దాంట్లో ఆ గింజల పైన ఏదైతే పొల్లు ఉంటుందండి ఆ పొర, దాన్ని అయితే మనం ఈ విధంగా సేట సహాయంతో చక్కగా అయితే గాలి కొట్టాలి. అప్పుడే అవి క్లియర్గా అయితే గింజలు అనేవి ఉంటాయి. ఆ పొర అనేవి సైడ్ అయిపోతాయి అనమాట, ఆ డస్ట్ మొత్తం కూడా. అంటే గాలి అయితే చాలా విస్తారంగా అయితే వస్తుంది. చూడండి మనోళ్ళు బాధలు చూడండి. గింజలు అనేది చాలా దూరంగా అయితే పడుతుంది ఇలా ఎక్కువగా గాలి వచ్చినప్పుడు. గాలి తక్కువగా వచ్చినప్పుడే మనం గాలి అనేది ఎత్తాలి. ఇలా సేటతో గాలి కొట్టినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే కొట్టాలండి. ఏమాత్రం కొట్టడం రాకపోయినా మనం ఆ గింజలను అయితే కొట్టేయాల్సి వస్తుంది. అలానే వచ్చేసి మన కాలు కూడా ఆ గింజల పైకి అయితే చాలా జారుతాయి అన్నమాట. లక్కీగా గాలి అయితే చాలా హెవీగా ఉంది. ఎక్కువగా ఉండడం మంచిది, పని అనేది వేగంగా కూడా అయిపోద్ది అనమాట. ఇలా పని చేసేటప్పుడు మాస్కులు మాత్రం నిజంగా ఖచ్చితంగా అయితే ఉండాలండి. కరోనాలో కొంతమందికి ఉపయోగపడ్డాయో లేదో తెలియదు కానీ నిజంగా ఇలాంటి సోలు పనులు చేసేటప్పుడు మాత్రం మాస్కులు అనేవి మాత్రం మస్టుగా మాకైతే యూజ్ అవుతున్నాయి. చూడండి, మాస్కులు అయితే పెట్టుకున్నారు మనోళ్ళు. అన్నట్టు మీకైతే చూపించడం మర్చిపోయానండి. చూడండి, ఇది కర్ర ఉంది కదా, దీన్ని అయితే మేము ఇంకా బుత్తుటెంగ అనేసి అంటామండి మా భాషతో అయితే. మరి తెలుగులో మీ భాషలో ఏమంటారో దాన్ని కామెంట్ అయితే చేయండి. ఇవన్నీ కూడా కింద కనిపిస్తున్నవి సోలు కొట్టినప్పుడు యూజ్ చేశారు కదండి, అవే అనమాట. సో నేను ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మీకు చూపించలేకపోయాను. చూడండి, అది కర్ర స్టార్టింగ్లో చిన్నది ఉందన్నమాట. అది మనం హ్యాండ్తో పట్టుకోవాలి. కింద అనేది కొంచెం పెద్ద సైజు ఉంటే మనం కొట్టే దెబ్బ కూడా కొంచెం గట్టిగా తగిలి ఆ గింజలు అనేవి వేగంగా వేరవడానికి అయితే అవుతాయి అన్నమాట. సో మంచి ఛాన్స్ అయితే ఉంటుంది దానివల్ల, అది బలంగా ఉంటుంది కదా కర్ర. ఇది చూడండి, గాలి అనేది రాకపోతే మాత్రం ఇలా మధ్యలో స్టక్ అయితే అవ్వాల్సి వస్తుంది. మనకు టైం అయితే కొంచెం ఎక్స్ట్రా కేటాయించాల్సి అయితే వస్తుంది అనమాట. అవ్వాల్సిన టైంలో అయితే అవ్వదు. గాలి అనేది వస్తే మాత్రం వేగంగా అయిపోద్దండి. ఎంత పెద్ద కొట్టు అయినప్పటికీ కూడా విత్ ఇన్ హాఫ్ అన్ hour 1 అవర్లో కంప్లీట్ అయితే అయిపోద్ది. లేట్ అయితే మాత్రం ఇంకా 3-2 అవర్స్ కూడా పట్టేసే ఛాన్స్ అయితే ఉంటుంది.
చూడండి ముచ్చట్లు ఎలా చెప్పుకుంటున్నారో చూడండి. ఒక పండగలో కలిసి అలా ఒక సంభాషణగా మాట్లాడుకునేలాగా ఇక్కడైతే ఆ పని చేసేటప్పుడు అంత చక్కగా అయితే మాట్లాడుకుంటారండి. సో ఈ పనులు చేసేటప్పుడు ఇంత చక్కగా వాళ్ళు ఒక సంభాషణ అనేది చేసుకొని హ్యాపీగా ఈ మూమెంట్ని, ఈ డేని, ఈ పనిని మొత్తానికి అయితే కంప్లీట్ అయితే చేసేస్తారనమాట. మా ప్రాంతంలో ఇట్లా అయితే పని చేస్తారండి. చూడండి ఎంత మాట్లాడుకుంటున్నారు అనేది మీకు వీడియోలో అయితే రావట్లేదు. చూడండి డస్ట్ అనేది ఎంత హెవీగా వస్తుందో, అంటే ఆ పొర ఉంది కదండి, ఆ ఫుల్ అది మొత్తం కూడా వస్తుంది. మధ్యాహ్నం లంచ్ టైం అని చెప్పుకోవచ్చండి. ఇక్కడైతే స్వీట్ పొటాటో అయితే వేసుకున్నాం అనమాట, ఉడకబెట్టుకున్నాం. చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఎంత ఎంజాయ్ చేసుకొని తింటున్నారో చూడండి. గోవా ట్రీ మీద అయితే ఎక్కి చక్కగా అయితే తింటున్నాడు. పని చేసి చేసి అలిసిపోయారండి. ఆ అలుపులో అలుపు తీసుకుంటున్నట్టు దుంపలు అయితే చక్కగా తింటున్నారు చూడండి. ఒక సమూహంగా కూర్చొని చక్కగా అయితే తింటున్నారు అనమాట, చక్కగా కబుర్లని చెప్పుకుంటూ. ఇప్పుడైతే టైం 3 గంటలు అయిందండి. చూడండి 3 గంటల టైంలో అలా బ్రేక్ తీసుకుంటున్నట్టు అయితే దుంపలను అయితే తింటున్నారు అనమాట. ఇలా ప్రతి ఏడాది కూడా పని అయితే చక్కగా చేసుకుంటారు, ఎందుకంటే ఇది ఏడాదికి ఏడాదికి చేసుకునే పంటలు కదా. మొత్తానికైతే గాలి ఎత్తడం అయిపోయిందండి. లాస్ట్లో అయితే ఇదిగోండి సోల్ని అయితే ఇట్లాగా సర్కిల్గా అయితే ఆచార ప్రకారం అయితే గీసుకోవాలన్నమాట. మధ్యలో చూడండి ఇదిగోండి చిన్న గ్లాసులో అయితే వాటర్ అనమాట. మనకి ఇందాక ధాన్యాన్ని కొట్టిన తర్వాత కుప్ప నూర్చారు కదా, అప్పుడైతే చక్కగా పెట్టారు కదండి, అదే నీళ్ళు అనమాట ఇవి. చూడండి ఇటు నుంచి అయితే స్టార్ట్ చేశారు. ఇట్లాగా సేటతో అయితే చక్కగా పోయాలండి కవర్లో, దేంట్లో అయితే మనం ఫిల్ చేస్తున్నామో దాంట్లో. ఇలా ఒక క్రమ పద్ధతిలో అయితే చక్కగా సోలునైతే సేటలు తీసుకోవాలి.
ఇప్పుడైతే ఈ విధంగా కవర్లో అయితే ఫిల్ చేస్తున్నారు. కానీ ఒకప్పుడైతే చీరలు ఉంటాయి కదండి, 50 చీరలు, 100 చీరలు ఏదేమైనా అలాంటి చీరలు అయితే వాటిని 2-3 ఫోల్డులుగా వచ్చేటట్టు అయితే చక్కగా కింద అడుగులో అయితే తాడు కట్టి చక్కగా అయితే దాన్ని సంచిలాగా తయారు చేసి పూర్వీకులు అయితే అట్లా వాడేవాళ్ళు అనమాట. అది మేము మా చిన్నతనంలో కూడా చూసాము, అనుభవించాము కూడా. మేము కూడా అలాంటి పరిస్థితిని అయితే ఎదుర్కొన్నాం. అట్లాగైతే కాదు, ఇప్పుడైతే కవర్లో సింపుల్గా అయితే ఇట్లా అయితే ఫిల్ చేసేస్తున్నారు అనమాట. అండి ఇదిగోండి, మీకు ఇందాక చెప్పాను కదా, పాతకాల పద్ధతి, మా పూర్వీకులు చేసే పద్ధతి అని చెప్పాను కదా, ఇదనమాట. ఇట్లా చీరని ఇట్లా ఫోల్డ్ చేసి చక్కగా తాడు కడితే సంచిలాగా అయితే సూపర్గా అయితే వస్తుందండి. బ్యాలెన్స్ విషయంలో ఆ గింజలు కూడా సైడ్కి వెళ్లకుండా చాలా ఫిట్గా అయితే కాస్తుంది అనమాట. చూసారా, ఇట్లా అయితే ఫోల్డ్ చేయాలన్నమాట. అలా ఫోల్డ్ చేస్తే అదేంటంటే ఆ ముడి అనేది జారిపోకుండా ఉండడం కోసం, ఆ చీర చివరన ఉంటుంది కదా, అది జారకుండా ఉంటుంది. ఇదిగోండి, ఆ చివరన అయితే ఆ చివరి భాగంలో అయితే ఇలా కట్టాలి. కొంచెం గట్టి కడితే మన గింజలు అనేవి కూడా బయటికి అయితే వెళ్ళవు. లాస్ట్లో మీరే చూస్తారు కదా అది ఎలాంటి షేప్ వస్తుందో. చక్కగా ఒక చాక్లెట్ లాగా అయితే వస్తుందండి కింద మీదన కడితే. నీటికి నీటికి పోయి బావా, కంగారు పడి కింద పోసేకు. చూడండి, మనకైతే చాక్లెట్ అయితే రెడీ అయిపోతుంది. కాటన్ సంచి అనమాట ఇది, చీర సంచి.
నీట్గానే ఉంది, నువ్వు నీట్గా పోయి.
ఇదిగోండి, చాక్లెట్ షేప్లో అయితే వస్తుంది అన్నాను కదా, చూసారా, అచ్చం చాక్లెట్ లానే వచ్చింది ఇది. కవర్ కూడా మంచి డిజైన్, మంచి లుక్ అయితే ఉంది, సేమ్ చాక్లెట్ కవర్లోనే. ఇదిగోండి, ఇలా దొర్లించిన ఏమవుదండి. ఇదిగోండి చూసారు కదా, అంత ఫిట్గా అయితే పట్టుకుంటది అనమాట మనం కట్టేదాన్ని బట్టి.
ఎవరికి ఎక్కువ?
సోలు ఏరడం అయితే అయిపోయిందండి. చూడండి, ఇదే లాస్ట్ సెట్ అనమాట. సో ఏరిన తర్వాత అయితే మనకు ఇన్ని కవర్స్ అయితే వచ్చాయి. మనకు ఎన్ని సెట్లు అయ్యింది అనేది అడిగి తెలుసుకుందాం ఇప్పుడు.
24, 24 అండి.
ఇదిగోండి, మనకైతే 2 చాక్లెట్లు అయితే ఇంకా రెడీ అయిపోయి మొత్తానికైతే 25 అంటే 25 సెట్లు అయితే మనకు అయితే వచ్చాయి టోటల్గా.
జాను కత్తి పట్టరా.
ఇదిగోండి, ఇలా కవర్స్లో పెట్టిన సోల్ని అయితే ఇదిగోండి ఇంటికైతే డ్రాప్ చేస్తున్నారు అనమాట. 2-3 సెట్లు అయితే పెట్టుకున్నారు కదా, వాటిని అయితే అలా ఇంటి వరకు అయితే డ్రాప్ చేస్తున్నారు అనమాట. చాలా వెయిట్ అయితే ఉంటుంది, చూడడానికి చిన్న మూటల్లానే కనిపిస్తాయి కానీ దీని వెయిట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. చూడండి, నార్మల్ రైస్ అయితే ఒక్కడే ఎత్తేసుకోవచ్చు అండి, కానీ ఇది సోలు కదా, వెయిట్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నాను. సో ఒక్కడైతే ఎత్తుకోవడం చాలా కష్టం అండి. చూడండి,
ఇదిగోండి, చిన్న దప్ప అయితే ఎక్కాలన్నమాట. ఇంటి వరకు అయితే చేర్చేస్తున్నారు మొత్తానికి ఈ సోలు అనేది. ఈ రాగీస్ అనేవి పనిలోనే కాదండి, మనకు ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదన్నమాట. ఎండాకాల సీజన్లో అయితే నిజంగా మనకు ఆ అంబలు అనేది కానీ తోప అనేది కూడా మనకు హెల్తీ పరంగా అయితే చాలా బెనిఫిట్ అనమాట.
మొత్తానికి ఇంటికైతే చేర్చేసారండి. ఇదిగోండి, ఇంకా ఇద్దరు ఉన్నారు. ఇట్లా ఇంటి వరకు అయితే చేర్చేస్తారనమాట. గైస్, సోల్ కొట్టడం అయితే చూశారు కదా, వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది, ఇంటి వరకు చేర్చేశారు. సో సోలు కొట్టేటప్పుడు ఎంత కష్టంగా కొడతారు అనేది మీరైతే వీడియోలో క్లియర్గా చూసుంటారు. మా ప్రాంతంలో ఏంటంటే పశువులతో నూర్చడం కానీ ఇలాంటివి చాలా మందినే చేస్తారు. కానీ ఇట్లా ఫిజికల్గా అంటే ఇలా కర్రలతో కొట్టి ఇంత బై హార్డ్ వర్క్ అయితే ఇలా ఉంటుందన్నమాట, మీరు చూసుంటారు. సో సరదాగా ఆటలు పాటలతో అలా పాటలు వినుకుంటూ లేదా ఒక కుటుంబంగా లేకపోతే ఒక సమూహంగా చూశారు కదా, ఎంత సరదాగా వాళ్ళు ఈరోజు పని అనేది కంప్లీట్ చేశారనేది మీరైతే చూశారు. సో సోలు కొట్టేటప్పుడు ఇలాంటి మాస్కులు అయితే మంచిగా అయితే ఉపయోగపడతాయండి. సో మన వీడియో వచ్చేసి అంతే. వీడియోపై మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక వీడియోతో అయితే కలుద్దాం. అంతవరకే బాయ్ అండి.